దేవ కాయేన వాచా మనసేంద్రియే వా బుద్ధ్యాత్మనా వా పురేశభావ కరోమి యస్యం నమోదాస్మై నారాయణాయేతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీమన్మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ గురుదేవ దత్త. అనంతాకులాతే కసేరే స్తవామే అనంతాకులాతే కసేరే నమామి అనంతాంతాంతాశినే శేషగాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ స్వారే వనితాత్మదానే భావే సదా మే తరే భాంతి సామే స్వభావే సదా మే జగాతారుమే మాయతాత. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ వసేతో సదా దావయా సంతలీల విసేయాచ లోకాన్ పరిజో జనాల పర్యం అటువైపు వెళ్ళండి. పర్యంతరే జ్ఞాన కైవల్యదాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ పరామాదరాజం మహామానవాచ సదా సాధకా సాధునీభూత సాచ సాయి ప్రేమ హంత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ కరావే కరీసాల అల్పార్ధవాల కరాగ్రే అహ్మాద్యస్య చంబోనికాల ముఖే కాల ప్రేమే కరాగ్రాస ఆత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ రాధీకజాచ పదావంతికాతి సుఖావీకజాతే సమానాత్మజేతి ప్రయాగాదితీర్థే పదే నమ్రహోత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ ప్రజాజాపతాపాహత గోపబాలి సదారంగళే చేత్స్వరూపే మిలారి హరిరాస క్రీడా సవే కృష్ణనాథ నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ కులామాగతో మాగణే ధ్యానే రాజభోజితో దీన అత్యంత భోగి మోహనీరాజి ఆతారిహాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ ఐసా ఏ ఏ బాసాయి దిగంబర అక్షయ రూప అవతార సర్వహి వ్యాపకతో శృతిసార అనసూయా త్రికుమార మహారాజే జీవా కాశీ స్నాన జపా ప్రతిదివసి కొల్హాపుర విక్షేపే నిర్వల నది గంగా జలప్రాసి माहुरदेशी ऐसा ये जीवा जोलीलोपकसे वामकरी त्रिशूलडमरोधारी भक्तावरद सदा सुखकारी देशुरमुक्ते चारी ऐसा ये जीवा यावरिध्यानकुटे गुरुराय दृश्यकरे नयनाय पूर्णानन्दसुखे एकाय लालिसि हरिगुणगाय ऐसा ये जीवा साई दिगंबर अक्षयरूप अवतार सर्वहि व्यापकतो श्रुतिसार अनसूया त्रिकुमार महाराजे एव।
వదినా చాలు మొన్న చాలు నమస్కార సాష్టాంగ
सदाशास्वरूपं चिदानन्दकन्दं जगत्सम्भवस्थानसंहारहेतुं भक्ते च यामानुषं दर्शयन्तं नमामीश्वरं सद्गुरुं सायिनाथं। ममाम्बोधिमग्नां जितानां जनानां सपादाश्रितानां सभक्ति प्रियाणां समुद्धारणार्थं कलौ सम्भवन्तं नमामीश्वरं सद्गुरुं सायिनाथं। वाग्वार्धविध्वंसमार्ताण्डमीड्यं मनोवागतीतं मुनिर्ज्ञानगम्यं जगद्व्यापकं निर्मलं निर्गुणत्वं नमामीश्वरं सद्गुरुं सायिनाथं। सदा निम्बवृक्षस्य मूलादिवास सुधास्राविणं तीर्थमभ्यः प्रियन्तं तरुं कल्पवृक्षादिकं साधयन्तं नमामीश्वरं सद्गुरुं सायिनाथं। सदा कल्पवृक्षस्य तस्यादिमूले भवद्भावबुद्ध्या सपर्यादिसेवां कुर्वतां भुक्तिमुक्तिप्रदन्तं नमामीश्वरं सद्गुरुं सायिनाथम्।
సదాంబోధిమత్తలీలా విలాస పరమేశ్వరి సానవస్వాప్రభావం భావహీనం ప్రసన్నాత్మభావం
अनेकाश्रुतातार्कलीलाविलासे समावेक्षुते सा नवास्वाप्रभावम् अहं भावहीनं प्रसन्नात्मभावं नमामीश्वरं सद्गुरुं सायिनाथं।
సాయినాథం.
सतामेश्वमाराममेवाभिरामं सदा सा जनैः संसुतं सन्निमग्धे जनामोददं भक्तभद्राव्रतन्तं नमामीश्वरं सद्गुरुं सायिनाथम्। अजन्माद्यमेकं परब्रह्म साक्षात् स्वयं सम्भवं राममेवावतीर्णं भवदर्शनात् सम्पुनीताः प्रभोऽहं नमामीश्वरं सद्गुरुं सायिनाथं। श्रीसायीश कृपानिधे अचलूनां सर्वार्थसिद्धिप्रदा युष्मत्पादपावलं दाता विभक्ता क्षमा सद्भक्त्या शरणं कृताञ्जलिपुटा सम्प्रार्थितोऽस्म्यं प्रभो श्रीमत्साय परेश पादकमलान् यान्यच्छरण्यं मम साई रूपदराघवोत्तमं भक्तका विभुवद्ध्रुवं प्रभुं माययोपरचित्तशुद्धये चिन्तयाम्यहर्निशं मुदा शरःसुपां संवृतिमं प्रकाशं नृपादपद्मं तव सायिनाथ। त्वदीयपादाब्जसमाश्रितानां पश्चाययाता उपमा करोतु उपासनादेवत सायिनाथ।
తవైవ యోగాశ్రితానుస్మం తమేన్మనోర్మే తవ పాదయుగ్మే భృంగో యదాబ్జే మకరందలుబ్ధः అనేకజన్మార్జితపాపసంశయో భవేత్ భవత్పాదసరోజదర్శనాత్ శమస్స సర్వానపరాధపుంజకాన్ ప్రసీద సాయీశ సద్గురో దయానిధే. శ్రీ సాయినాథచరణామృతపూర్ణతీర్థ మత్పాదసేవతాన్ సరసం చ భక్త్యా సంసారజన్మవీకృతాస్తే కైవల్యదాం పరమం సర్వాం భవంతి. స్తోత్రమేవ పటేర్భక్త్యా యో నరः సంత్వనా సదా సద్గురో సాయినాథస్య కృపాపాత్రం భవేద్ ధ్రువం.